Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు మీకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళని ఇక్కడ నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటానండి. నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ కానీ, కంటైనర్ అంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Hyundai Creta one point six S X plus variant, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసినారు, అంతకుమించి స్టెప్ టైర్ కూడా యూజ్ చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. ఇంజన్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చూసుకొచ్చి ఇంకా కవర్లు కూడా తీయలేదు వెహికల్కి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. చాలా నీట్గా అవుతుందండి వెహికల్. బానెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Black colour vehicle, automatic transmission vehicle అండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ ఉంటుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేదు అలాయ్ వీల్స్ కూడా. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ అయితే అంటే స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అవుతుంది. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Electrical adjustment system, side mirrors electrical adjustment mirrors అయితే ఉంటాయి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Leather seat covers, bucket seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అవుతుందండి.
బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఏడు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. బ్లూటూత్, దీనికి బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా అయితే ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టంలో ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. చూసుకోవచ్చు మీరు, ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టంలో ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చు మీరు, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Automatic transmission vehicle. Vehicle ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా నీట్గా అవుతుందండి. రేరే సిమెంట్స్ కూడా అవైలబుల్గా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. Vehicle back side tyre position కూడా సెవెంటీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. Hyundai Creta one point six S X automatic transmission vehicle అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. డోర్ల యొక్క లైనింగ్ కానీ, డోర్ల యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. బ్లాక్ కలర్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి క్రెటాలో. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ వచ్చేసి eighty to ninety percent stepney tyre అవుతుంది. ఒకటి యూజ్ ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారండి. స్టెప్నీ టైర్ కూడా చాలా నీట్గా అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఫస్ట్ క్లాస్ అయితే ఉందండి వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్కి అయితే. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇవి కూడా రబ్బింగ్ వెళ్ళిపోతాయి. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. వెహికల్ ఫుల్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. సరే పక్కన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point six S X plus variant రెండు వేల Hyundai Hyundai Creta one point six S X plus variant automatic transmission diesel version రెండు వేల పదహారు ఎనిమిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటి వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. క్రెటాలో బ్లాక్ కలర్ వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి. దీని గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.